హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. ఈరోజు అయితే వంటలు చేస్తున్నామండి మళ్ళీ శ్రీలమైత్రి వాళ్ళ కోసము. ఇదైతే బచ్చాల చారు అండి. బచ్చాల చారు అలాగే ఆలు కర్రీ అయితే చేసినామండి. వంకాయలు 3 కేజీలు, ఆలు 1 కేజీ అండి. వంకాయలు కోసేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని నానబెట్టుకుంటే అవి కలర్ అనేటివి షేడ్ కావంటండి. ఆ వంట చేసేది మా అత్తనే, లైసమ్మ అత్త అని తను చెప్పింది నాకు తెలియదు ఇంతవరకు. అలాగే స్వీట్ అయితే ఇవాళ బచ్చాల కజ్జికాయలు అండి, కుడుములు చేస్తున్నారు. బచ్చాలు చేయడానికి ఇంకా టైం ఎక్కువ పడుతుంది అనేసి కుడుములు అయితే చేస్తున్నారు అందరు కూర్చొని. 3 కేజీల 3.5 కేజీల బెల్లము, 3 కేజీల శనగబ్యాళ్ళు, అలాగే 3.5 కేజీలు మైదా గోధుమ పిండి మిక్స్డ్ తీసుకొచ్చినారండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదు. స్కూల్కి వెళ్ళకుండా ఈరోజు అన్ని రేకులు అయితే పిల్లలే రుద్దుతున్నారు. చాలా క్యూట్గా రుద్దుతున్నారు రేకులు, ఎంత బాగా రుద్ది చూపిస్తుంది. తన పేరు అన్నమ్మ. చూడండి, తనైతే మా వదిన. కజ్జికాయలు అక్కడ అల్లడానికి ఎవరికి ఎక్కువ రాదండి, తనకు బాగా వస్తుంది, అందుకే అల్లి పెడుతుంది కజ్జికాయలు. చూడండి ఎంత చక్కగా అల్లిందో. డీప్ ఫ్రై చేయడానికైతే పాప ఆయిల్ పోసి వేడి చేస్తుందండి. ఒక మనిషి సపరేట్గా దానికోసం అని కూర్చున్నారు కజ్జికాయలు వేయించడానికి. చాలా అంటే కలర్ మాడకుండా, అవి కలరు పోకుండా వేరే కలరు అంటే ఎర్రగా ఉన్నప్పుడే దాన్ని చక్కగా చూసి తీసివేయాలండి. కలర్ కొద్దిగా ఇదయిందంటే అవి మరీ నల్లగా అయిపోతాయి కజ్జికాయలు. ఇలా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు అయితే వచ్చినాక తీసేసినారండి కజ్జికాయలు. వేయించి చాలా బాగా వేయించినారు కజ్జికాయలు అయితే. ఇవైతే కజ్జికాయలు 3 కేజీలు అని చెప్పినాను కదండి. ఎన్ని వస్తాయి ఏమో, సరిపోతాయో లేదో అని అనుకున్నాము. కజ్జికాయలు అయితే చాలా వచ్చినాయండి. 600 కజ్జికాయలు ఏమో వచ్చినాయి. అందరికీ సరిపోయేలా ఉంటాయి అనుకున్నాము, సరిపోయినాయి అందరికీ, ఏం మిగలలేదండి. జనాలు ఎక్కువ వస్తుంటారు, ఒక్కోసారి తక్కువ వస్తుంటారండి. ఎప్పుడు శ్రీలమైత్రి వాళ్ళు అన్నాలు పెట్టలేదండి. ఈ సంవత్సరమే కొత్తగా స్టార్ట్ చేసినారు. ఎంతో సంతోషంగా ఉంది మాకైతే, ఎందుకంటే ఎప్పుడు పెట్టలేదండి. ఇదే ఫస్ట్ ఇయర్ అసలు శ్రీలమైత్రి వాళ్ళు భోజనాలు పెట్టేయడము. అందుకనేసి అవ్వ అయితే ఎంచుతుంది, ఎన్నున్నాయో అవ్వని ఎంచమని చెప్పినారు. అవ్వ అయితే ఎంచి పెడుతుందండి అన్నీ. 600 కజ్జికాయలు అయితే వచ్చినాయి, అందరికీ సరిపోయినాయండి. మనకు మిగిలిన పర్వాలేదు కానీ తక్కువ అయితే కాకూడదండి. మిగిలితే మనకు వేస్ట్ అయితే కాదు, కానీ తక్కువ పడితే అప్పటికప్పుడు మనం ఏం చేయలేమండి. వంటలన్నీ అయిపోయినాయి. ఆలు కర్రీ అయితే ఆలు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే బచ్చాల చారు కూడా రెడీ అయిపోయింది. వైట్ రైస్ అండి, వైట్ రైస్ అయితే 7 పళ్ళు వేసినాం మేము. అది సరిగ్గా సరిపోయిందండి, ఏం వేస్ట్ కాలేదు, అలా అని ఏం మిగలలేదు. అన్ని వంటలు చాలా బాగా వచ్చినాయండి. ఇవన్నీ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి కంపల్సరీగా. అందరూ మాట్లాడుకుంటూ పని చేస్తుంటే త్వరగా పని అయిపోతుందండి, ఒక్కోళ్ళు అయితే కనుక అయిపోదు. అలాగే వైట్ రైస్ తర్వాత 5 లీటర్ల పెరుగు డబ్బా అయితే తీసుకొచ్చినామండి. అంతా పెరుగుతో చల్లగా బాగా తిన్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అందరికీ బాయ్ బాయ్.